నాలుగు లైన్ల శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణం రెండు సంవత్సరాలలోపే పూర్తి చేస్తామని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ స్పష్టం చేశారు. నిర్మాణంలో ఉన్న శంకర్ విలాస్ బ్రిడ్జిని మేయర్ కోవెలమూడి రవీంద్రతో కలిసి కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పరిశీలించారు. అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ నాలుగు లైన్ల శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణం అనుకున్న సమయానికే పూర్తి చేసేందుకు కాంట్రాక్టర్ పనులు వేగంగా చేస్తున్నారని వెల్లడించారు. ప్రధానంగా బ్రిడ్జి నిర్మాణంలో షాపులు కోల్పోతున్న యజమానులు వారి సమస్యలను తమ దృష్టికి తెచ్చారని చెప్పారు. మేయర్ కోవెలమూడి రవీంద్ర, కమిషనర్ పులి శ్రీనివాసులను వారితో మాట్లాడి సమస్యలను పరిష్కరించాలని సూచించామని అన్నారు. నందివెలుగు బ్రిడ్జి పనులు జనవరి కల్లా పూర్తి చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ పులి శ్రీనివాసులు, కసుకుర్తి హనుమంతరావు, తాళ్ల వెంకటేష్ యాదవ్, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా టార్గెట్లోనే ఉన్నాం. టూ ఇయర్స్ లోపే అయిపోతుంది మనం అనుకున్న టైం లోపే. ఇందులో ఎక్కడెక్కడ హర్డిల్స్ ఉన్నాయనే దాని మీద రివ్యూకి వచ్చాం. మేము యాక్చువల్గా రెండు సంవత్సరాల కంటే ముందు చేయాలనేది మా గోల్. అందులో ఫాస్ట్గా చేయాలనుకున్నాం. వర్షాల వల్ల మాకు ఒక వన్ మంత్ బిహైండ్ ఉన్నాం. కాకపోతే ఇప్పుడు కాంట్రాక్టర్ వీళ్ళంతా డబల్ మ్యాన్ పవర్ పెట్టి ఫాస్ట్ ట్రాక్ చేస్తున్నాం అన్నీ, అటు సైడ్ ఇటు సైడ్. ఇప్పటి నుంచి బాగా చాలా ఫాస్ట్గా ఉంటుంది work. Railway property railway board దగ్గర ఉంది, అది కొంచెం క్లియర్ చేస్తే అక్కడ క్లియర్ అవుతుంది. తర్వాత మాకు మెయిన్ ఈ షాప్స్ వాళ్ళదే ఇష్యూ ఉంది ఇక్కడ. కమిషనర్ గారు, మేయర్ గారు ఒకటికి రెండు సార్లు కూర్చుంటున్నారు. మళ్ళీ మళ్ళీ కూర్చొని వీళ్ళని సాధ్యమైనంత వరకు వాళ్ళు కూడా అర్థం చేసుకొని వాళ్ళు కనుక క్లీన్ చేసి ఇచ్చేస్తే ఇంకా ఫాస్ట్గా కట్టేస్తాం మేము. నంది వెలుగు బ్రిడ్జి మార్చి కల్లా ఇచ్చేస్తామమ్మా, అయిపోతుంది. అది కూడా దాదాపు రెండు మూడు స్లాబ్లు అయిపోయినాయి. ఏ రోజైతే మీ టైం లైన్ ఏది ఇచ్చామో దానికంటే ఒక నెల ముందే చేస్తాం. ఒక్క నెల కూడా ఎక్స్టెన్షన్ అనేది ఉండదు.